హలో అండి, శ్రీశైలం మల్లన్న దర్శనం తర్వాత తీసుకున్న వీడియో అండి ఇది. లాస్ట్ వీడియోలో శ్రీశైలం చుట్టూ ఉన్నటువంటి 5 ప్లేసెస్ని అయితే కవర్ చేసామండి. పాతాళ గంగకి తర్వాత వెళ్ళామన్నమాట. స్వామివారి దర్శనం కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇక్కడనే నృత్య ప్రదర్శన కూడా ఇస్తుంటే కొద్దిసేపు అలా చూస్తూ ఉండింటిమి. ఇది పాతాళ గంగకి వెళ్ళేటువంటి దారి అండి. మేము వెళ్తున్నటువంటి లెఫ్ట్ సైడ్ నుంచి టికెట్స్ కూడా ఇస్తారనమాట రోప్ వేకి, తర్వాత బోటింగ్కి. అడల్ట్స్కి తర్వాత చిన్నపిల్లలకు కూడా టికెట్ అయితే కంపల్సరీ తీసుకోవాలా. 80 రూపీస్ అనమాట ఒక్కొక్కరికి. ఓన్లీ రోపింగ్కి 80 రూపీస్. తర్వాత కిందకి వెళ్ళిన తర్వాత బోటింగ్కి సపరేట్గా ఒక్కొక్కరికి 80 రూపీస్ తీసుకుంటున్నారు. ఇక్కడ బోటింగ్ రోప్వేనే కాదు, తర్వాత పిల్లల కోసం స్పెషల్ ఎఫెక్ట్స్కి సపరేట్గా ఏదో రూమ్ కూడా ఉందండి. రోప్వేకి టికెట్ తీసుకున్నాం కదా, సో ఈ విధంగా రూమ్లోకి వెళ్ళిన తర్వాత 1 by 1 ఒక 16 మందిని ఒక్కొక్కసారి పంపిస్తున్నారండి. అందులో టికెట్ తీసుకున్న వాళ్ళందరినీ కూడా ఈ విధంగా సినిమా హాల్లో కూర్చోపెడతారు కదండి, అలా కూర్చోబెట్టేశారు. అట్లీస్ట్ మాకైతే కిందకి వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ టైం అయితే తీసుకుంది. ఇదండి, ఇలాగ అందరం కూర్చున్న తర్వాత 16 16 మెంబర్స్ని ఒకసారి అయితే పంపిస్తున్నారు. అక్కడే మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత మీకు రోప్వే ఎలాగుంది, ఎలాగ కిందకి వెళ్ళాము, బోటింగ్ అంతా కూడా ఇందులో షేర్ చేశానండి. ఇదండి రోప్వే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. కిందకి చూస్తే వ్యూ చాలా చాలా బాగుందండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఇలాంటి బాక్సులు అయితే ఈ సైడు ఆ సైడు మొత్తం 16 16 అంటే ఒక్కసారి 32 మెంబర్స్ అయితే ఎక్కచ్చు అంటండి. ఇదండి మీకు చూపిస్తున్నా చూడండి, లోపల 4 4 మెంబర్స్ కూర్చున్నారు ఒక్కొక్క బాక్స్లో. కింద శ్రీశైలం dam ఆ వ్యూ చూడండి, నా వెనకాల ఎంత ప్రశాంతంగా ఉందో. ఆ కింద వరకు తీసుకెళ్తుందండి ఈ రోప్వేలో వెళ్ళొచ్చు అనమాట. నా వెనకాల నుంచి ఎలా వెళ్తున్నారు చూడండి. నాకైతే చాలా భయం వేసిందండి దీంట్లో ఎక్కడానికి. ఎగ్జిబిషన్ ఎక్కడన్నా వెళ్ళినా నేను ఇలాంటి వాటిలో అస్సలు ఎక్కనండి. నేను రోప్వే అంటే ఏదన్నా ట్రైన్ లాగా తీసుకెళ్తారేమో అనుకున్నాను. దాంట్లో ఎక్కిన తర్వాత కిందకి చూడాలంటే నాకు చాలా చాలా భయం వేసింది. నేను ఎక్కి అందులో కూర్చునేటప్పుడు భయపడినాను, కొద్ది దూరం వెళ్ళే వరకు భయపడినాను, తర్వాత భయం అనిపించలేదు. ఈ రోప్వే దగ్గరికి మీరు వచ్చారంటే మొత్తం వాటర్ అంతా ఇక్కడ నుంచి చూడొచ్చండి. చాలా అద్భుతంగా ఉంటుంది స్కీన్. ఇదండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఇదండి ఇలాగ కింద వరకు తీసుకెళ్తుంది చూడండి. ఇదో మేము కూడా కూర్చున్నాము. కూర్చునేటప్పుడు లోపలికి ఎక్కేటప్పుడు భయం వేసింది, కూర్చున్నాము. కూర్చున్న తర్వాత కిందకి వెళ్తున్నాను కదా, ఆ టైంలో కొద్దిగా టెన్షన్ అయితే అనిపిస్తుందండి నాకు. లోపల చాలా టెన్షన్గానే అనిపిస్తుంది. నేను మా అమ్మని కూడా అడిగాను, నీకేమన్నా భయం అనిపిస్తుందా అని. మా అమ్మకు అసలు భయం అనిపించలేదంట. హ్యాపీగా కిందకు చూస్తూ చుట్టూరా అంతా చూస్తూ నన్ను కూడా చూస్తుంది. చాలా హ్యాపీగా ఉంది నాకేం చెప్తోంది తను.
ఇదండి మెల్లిగా కిందకైతే తీసుకెళ్తా ఉంది. ఈ చుట్టూరా స్కీన్ చూడడానికైతే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ నుంచి మొత్తం వాటర్ అంతా కవర్ అవుతుంటుంది. ఆ చుట్టూరా ఉండేటువంటి కొండలన్నీ బాగా దగ్గరగా కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇదోండి ఇలాగైతే వెళ్తున్నాము. ఒక్క 10 నిమిషాల్లో కిందకైతే రీచ్ కావచ్చండి. ఇదోండి బాక్సుల్లో నుంచి ఈ విధంగా అయితే దిగేస్తున్నాము. ఈ బాక్సులు కొద్దిగా కదులుతున్నాయి, అందుకనే మా అమ్మ సపోర్ట్ తీసుకొని కిందకి దిగుతూ ఉంది. ఇదోండి ఈ వే నుంచి బోటింగ్కి కిందకైతే వెళ్ళాలి. బోటింగ్ ఎక్కడ వరకు తీసుకెళ్తారంటే శ్రీశైలం dam ఉంది కదా, దగ్గర దగ్గర అక్కడ వరకు తీసుకెళ్తారండి. ఆ ఫినిష్ చేసుకున్న తర్వాత ఇక్కడికే వస్తే దొండి ఇలా మళ్ళీ బాక్సుల్లోనే పైకి అయితే వెళ్ళొచ్చు. ఎలాగ వెళ్తున్నారో చూడండి. ఇదండి ఇలాగా బోటింగ్ ఫినిష్ అయిన వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడికి రీచ్ అయితే ఈ విధంగా బాక్సుల్లో ఎక్కి పైకైతే వెళ్ళొచ్చు. కృష్ణమ్మకి దీపాలు పెట్టాలని ఇలా కొనుక్కున్నాము.
మా ఇట్లా చూడు నాకల్లా, నీ చేయిలో చూపి.
మా అమ్మని కూడా చూపిమని చెప్తే మా అమ్మ ఏం చెప్తుందో చూడండి. కార్తీక దీపం అని చెప్పి చూపిల్లనా నీకు నీ వీడియోలో అని చెప్పి నవ్వుతుంది. ఇలాగా ఒక్కొక్కరం ఒకటి కొనుక్కొని కింద బోటింగ్ దగ్గరనే మనం వాటర్ దగ్గర పెట్టచ్చండి ఈ దీపాలని. అందుకని ఇక్కడి నుంచి కొనుక్కొని మెల్లిగా నడుస్తున్నాం చూడండి. ఎంత లోతుగా ఉందంటే ఈ స్టెప్స్ అన్నీ దిగాల్సిందే. రోప్వేలో నుంచి వచ్చినా కూడా ఈ స్టెప్స్ అన్నీ దిగాల్సిందే. ఇదండి ఇలాగ మా అమ్మ అయితే పాపం మెల్లిగా దిగుతుంది. మధ్యలో మనం తాగడానికి మజ్జిగ, ఆ తర్వాత వచ్చేసి బొరుగులు ఉంటాయి కదండి, మిక్చర్ బొరుగులు, అవి కూడా అవైలబిలిటీ ఉన్నాయి. మేమైతే అక్కడక్కడ తీసుకున్నాము. మేము వెళ్ళిన రోజు ఎంత ఎండ ఉందంటే అంత ఎండ ఉందండి. అందుకనే మజ్జిగ తాగేసి మెల్లి మెల్లిగా నడుస్తూ కిందకైతే వెళ్ళాము. రోప్వేలో పైకి వెళ్ళడానికి హడావిడైతే ఏం చేయరండి, నిదానంగానే మనం వెళ్ళొచ్చు, ఎంతసేపు అయినా ఉండొచ్చు. తర్వాత మనం పైకి రీచ్ అయితేనే మన టికెట్ అయితే మన దగ్గర జాగ్రత్తగా పెట్టుకోవాలి. అక్కడ బొరుగుల మిక్చర్ చాలా చాలా టేస్టీగా ఉంది. మేము బోట్లో తినొచ్చు అని చెప్పేసి ఈ విధంగా తీసేసుకొని కిందకైతే వెళ్తున్నాం చూడండి. దిగుతుంటే వస్తుంది. చాలా ఓల్డ్ ఏజ్ పీపుల్ని అయితే తీసుకెళ్ళకండి, ఎందుకంటే చాలా ఉంది నడవడానికి ఇక్కడ. మా అమ్మ అయితే పర్లేదు బాగా నడుస్తుంది కాబట్టి తన్ని తీసుకొని వచ్చినాను. దిగేటప్పుడు స్టెప్స్ కొద్ది పెద్ద పెద్దగా ఉన్నాయండి, అందుకనే చెప్తున్నాను. ఇదండి ఇంకా వెళ్ళాల్సి ఉందన్నమాట. కిందకి వెళ్ళే కొద్దీ చాలా హ్యాపీగానే వెళ్తున్నా కానీ ఎండ ఎక్కువగా ఉందండి. వాటర్ పక్కన చూస్తూ వెళ్తుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కృష్ణమ్మ నది చూడండి ఎంత బాగుందో. ఇంకా ఆ వాటర్ ఎంతవరకు ఉందో, ఆ తర్వాత ఆ కొండలు చూడండి. నా వెనకాలంతా ఒకసారి అబ్జర్వ్ చేయండి, చుట్టూరా చూపిస్తున్నాను నేను. చాలా ప్రశాంతంగా అయితే ఉందండి. చూడండి ఎంతవరకు ఉన్నాయో వాటరు. బోటింగ్ పక్కనే కింద వాటర్ అయితే ఉన్నాయండి, అక్కడ మనం వెలిగించవచ్చు అనమాట. ఈ దీపాలన్నీ పైననే దొరుకుతాయి. పైన తీసుకొని వచ్చి ఈ విధంగా కృష్ణమ్మకి కుంకుమ పసుపు, ఆ తర్వాత ఈ విధంగా దీపం పెట్టేసి నేను మా హస్బెండ్ పెట్టాను. ఆ తర్వాత మా అమ్మ కూడా పెట్టింది. దీపాలు కొద్ది దూరం వరకు అయితే బాగా వెలుగుతూ ఉంటాయండి. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇదండి ఇలాగైతే వెలిగించేస్తున్నాను.
ఇంకా మెల్లిమెల్లిగా నదిలోకి అయితే వెళ్తూ ఉంది. అక్కడ ఉండే వాటర్ తల మీద వేసుకుంటాం కదండి, ఒక ఆమె మర్చిపోయిందంట, అందుకనే నన్ను అడుగుతూ ఉంది తల మీద వెయ్యవా అని చెప్పేసి. ఇదండి ఇలాగైతే వేసేసాను. మా అమ్మ కూడా దీపాలు అయితే ఈ విధంగా పెట్టేసింది. తను కిందకి దిగి పెట్టు అంటే నేను జారుతానని చెప్పేసి తన పైన నుంచే ఇలా అందిస్తుంది. అందుకనే నేను హెల్ప్ చేసి తనకి ఇదండి నదిలోకి అయితే ఈ విధంగా మెల్లిగా వదిలేస్తున్నాను. మా అమ్మకి చాలా చాలా ఇష్టం అండి ఇలాగ పూజలు చేసుకునేదైతే. దీపాలు పెట్టేవాళ్ళు ఇలా పెట్టేసి బోట్లోకి అయితే ఎక్కేస్తున్నారండి. ఇదండి బోట్లో ఇదంతా లోపలికి ఈ విధంగా అయితే రావచ్చు. ఇదండి ఈ చుట్టూరా మీకు చూపిస్తున్నాను, అందరూ ఎలా కూర్చున్నారో చూడండి. బోట్ అయితే మరీ చిన్నదేం కాదండి, పెద్దదనమాట. చూడండి ఎంతమంది కూర్చున్నారో. మెల్లిగా వస్తున్నారు. ఇంకా అందరూ వచ్చిన తర్వాత కూడా కవర్ చేస్తాను చూడండి ఎంతమంది ఉంటారో. శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా రోప్వే నుంచి ఈ విధంగా బోటింగ్లో అయితే వెళ్ళండి, చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. మేము తీసుకున్న బొరుగులు మిక్చర్ తింటూ పక్కనుండే వాటర్ అంతా చూస్తూ ఆ కొండలు చాలా చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసామండి. ఇదండి ఇలాగ ప్రయాణం చేస్తూ ఉంటే మనసుకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎంత రిలాక్స్ అంటే అంత రిలాక్స్గా అయిపోతాము. పక్కన ఉండేటువంటి బోట్లు కూడా మూవ్ అయినాయి కదా. ఇదండి చాలా హ్యాపీగా అందరూ ఫొటోస్ అంట, వీడియోస్ అంట తింటూ చాలా చాలా హ్యాపీగా చూస్తూ ఉన్నారండి. చాలా దూరం వరకు అయితే తీసుకెళ్తారు. మేమైతే శ్రీశైలంలో 2 డేసే స్టే చేసాం కాబట్టి ఆ 5 ప్లేసెస్కి కలిపి ఒక ప్యాకేజ్, ఆ తర్వాత ఇది సపరేట్గా మేము వచ్చామండి. ఆ 5 ప్యాకేజెస్లో దీన్ని అయితే యాడ్ చేయరనమాట, ఇది సపరేట్గా మనం రావాల్సిందే. ఇవే కాకుండా ఇంకా ఇష్టకామాక్షి టెంపుల్ కంట ఇంకా ఉన్నాయండి ప్లేసెస్ అయితే. మేమైతే ఈ 2 డేస్లోనే ఇవన్నీ కవర్ చేసేసుకొని తిరిగి మహానందికి అయితే వెళ్ళామండి. ఇదండి శ్రీశైలం డ్యామ్కి అయితే దగ్గర దగ్గర వెళ్తున్నాం చూడండి. చాలా దగ్గర వరకు తీసుకెళ్తారు, చాలా బాగా కనిపిస్తుంది కదా. నేను ఇంతకుముందు ఒకసారి శ్రీశైలం అయితే వచ్చాను, కానీ ఈ విధంగా బోటింగ్ ఉంటుందని కూడా నాకు తెలియక నేను చూడలేదండి. ఇదండి ఎంత దగ్గరగా శ్రీశైలం డ్యామ్ కనిపిస్తుంది కదా. కృష్ణమ్మ నది చూడండి ఎంత బాగా ప్రవహిస్తుందో. డ్యామ్ చాలా బాగా కట్టారండి. కృష్ణమ్మ నదిని, ఆ తర్వాత ఆ చుట్టుపక్కల కొండల్ని చూడండి. చూస్తుంటేనే మనసుకైతే చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఇంకా చాలాసేపు ఉండాలనిపించింది నాకు. మీరు ఎప్పుడైనా శ్రీశైలం వెళ్ళారా? వెళ్ళింటే ఈ డ్యామ్ని ఇంత దగ్గరగా చూసారా? చాలా బాగా అనిపిస్తూ ఉంది కదా. ఒకవేళ చూసింటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడనే అక్క మహాదేవి గుహలు వస్తాయంటండి. ఈ విధంగా బోటింగ్లో వెళ్ళే గుహలకైతే వెళ్ళొచ్చంట. మేమైతే టికెట్ దొరకలేదు కాబట్టి వెళ్ళలేదు. అర్లీ మార్నింగ్ 6కే వెళ్తే ఆ టికెట్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయంట.
మాకు ఐడియానే లేదండి. అక్క మహాదేవి గుహలు ఆఫ్టర్నూన్ కూడా వెళ్ళొచ్చేమో అని చెప్పేసి అనుకున్నాను నేను. ఒకవేళ ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు అది కూడా కవర్ చేసుకుంటాను. ఇదండి, ఇలాగైతే మా జర్నీ చాలా హ్యాపీగా అయితే జరుగుతుంది. మా అమ్మని అడిగాను ఎలా ఉంది అంటే చాలా చాలా హ్యాపీగా ఉందని చెప్పి నవ్వుతోంది. ఈ శ్రీశైలంలో దర్శనాలన్నీ తర్వాత ఈ ప్రదేశాలన్నీ చూసిన తర్వాత మేము మహానందికి అయితే వెళ్ళామండి. వెళ్ళే దారిలో పచ్చగా కొండలు, దాని కింద అయితే చాలా గుర్రాలు గడ్డిని మేస్తున్నాయండి. వాటిని దగ్గరగా తీస్తుంటే సరిగ్గా కనిపించట్లేదు ఇక్కడ. ఇంకా మహానందిలోకైతే రీచ్ అయినామండి. మహానందిలో మనకి welcome చెప్తూ ఒక పెద్ద నందీశ్వరుడు అయితే స్టార్టింగ్లోనే ఉంటాడండి. ఇదండి ఎంత బాగా ఉన్నాడో చూడండి. కొండల మధ్యలో మహానంది చాలా అద్భుతంగా ఉంటుందండి. శ్రీశైలం తర్వాత మహానందిని అయితే ఒకసారి దర్శనం చేసుకోండి, వెళ్ళేటప్పుడైనా చేసుకోండి, చాలా మంచిదని చెప్తుంటారు. ఇదండి గోపురాలు స్టార్టింగ్లో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇదంతా స్టార్టింగ్ ప్లేసు, ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళొచ్చండి. లోపలంతా కూడా చాలా బాగుంది. ఇక్కడే స్టార్టింగ్లో మనకు టికెట్స్ అయితే ఇస్తుంటారు లోపల దర్శనానికి అంతా. ఇదండి ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళే దారి అనమాట. ఎంత బాగా కట్టారో. ఇంతకుముందు నేను ఒకసారి చూశాను కానీ ఇంత బాగా కన్స్ట్రక్షన్ అయితే చేసింది లేదండి. చాలా బాగుంది. లోపల పెద్ద స్టాచ్యూతో ఆ తర్వాత గడ్డితో మెయింటెనెన్స్ అయితే బాగానే ఉందండి. ఇదంతా కూడా ఎంట్రన్స్లోనేనండి. ఇంకా లోపలికి వెళ్ళాలంటే ఇలా వెళ్ళి ఇద్దండి. ఇక్కడ గేట్లు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ మన బ్యాగ్స్ మొత్తం అంతా చెక్ చేసి ఆ లోపలికి అయితే పంపిస్తున్నారు. లోపల చూడండి కొలనైతే ఉందండి. చాలా బాగా స్నానాలు చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఎంతసేపు చేస్తున్నారంటే ఆ కొలంలో స్నానం అంతసేపు చేస్తున్నారు. మేము కూడా స్నానం చేసేసుకొని ఈ విధంగా రెడీ అయిపోయినాము దర్శనానికి వెళ్ళాలని చెప్పేసి. శారీస్ మార్చుకోవడానికి కూడా అక్కడే ప్లేస్ అయితే ఉందండి. ఇదండి లోపల చూడండి చిన్న తటాకము ఎంత బాగుందో. ఈ విధంగా హ్యాపీగా జర్నీ అంతా కంప్లీట్ చేసుకొని శ్రీశైలం మహానంది చూసి ఇంటికైతే రీచ్ అయినామండి. తాడిపత్రికి రీచ్ అయిన తర్వాత ఆ వెరీ నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి ఎంత వర్షం వస్తుందో. రెసిపీ అయితే ఈరోజు ఆకుకూర ఫ్రై చూపిస్తున్నానండి. ఇదండి కొయిటాకుతో ఆకుకూర ఫ్రై చూపిస్తున్నాను. మేము ఇంటికి వచ్చిన తర్వాత వర్షం పడింది, లేకపోతే ఎంత తడుస్తుంటేమో. దేవుడికైతే చాలా thanks చెప్పుకున్నాను నేను వర్షానికి తడవకుండా ఇంటికి రీచ్ అయినందుకు. ఇదండి సింపుల్ మసాలా చేసుకోవడానికి ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకొని అందులోకి చూడండి ఈ విధంగా శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అయితే వేస్తున్నా. కొద్దిగా కరివేపాకు పచ్చిదైతే వేసేసుకుంటున్నాను.
జర్నీలో వర్షం గిన పడింటే ఏ ప్లేస్లో సరిగ్గా చూడకుండా ఇంటికైతే రీచ్ అవుతా అంటాం కదండి. ఇందులోకి నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఆకుకూర ఫ్రై చేసుకున్నప్పుడు ఆనియన్స్ కొద్దిగా ఎక్కువగా వేసుకున్నా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. నేనైతే ఒక పెద్ద ఆనియన్ని కట్ చేశాను. హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేస్తున్నాను. ఆకుకూర కట్టలు పెద్ద పెద్దవి తీసుకొని వచ్చినప్పుడు వాటినంతా ఆకు ఆకు వలవనండి నేను. అంతటిని గడ్డినంతా పక్కకు తీసేసుకుంటూ నైఫ్తో కట్ చేసుకోవచ్చు అనమాట. చిన్నగా కట్ చేసుకున్నామంటే చాలా తేలిగ్గా అయిపోతుంది అనమాట కట్ చేసుకోవడం అంతా. ఇదండి, ఇంత ఆకుకూర తీసుకున్నాను కదా, అంత ఫ్రై చేసే లోపల కొద్దిగా అంటే కొద్దిగా అవుతుంది. ఇదండి, అంతటిని ఒకేసారి వేస్తే ఇంకా ఈ పాన్ అయితే పట్టదు కదండి. కొద్దిగా ఇలాగ వేసిన తర్వాత ఆయిల్లో కొద్దిసేపు అలా మగ్గిస్తే ఆటోమేటిక్గా కొద్దిగా అవుతుంది కదా. అలాగా కొద్ది కొద్దిగా వేసేసుకొని మూత పెట్టేసుకున్నామంటే ఒక 10 నిమిషాల్లో చాలా మగ్గిపోతుందండి. ఇక ఈ గరిటె అయితే సిలికాన్ అండి, చాలా మంచి క్వాలిటీ తీసుకున్నాను. చాలా వేడికి కూడా మెల్ట్ కాదనమాట. ఇదండి ఆకుకూరనంతా చూడండి, ఈ విధంగా మెల్లిమెల్లిగా వేసుకుంటూ నేను ఆకుకూర ఫ్రై అయితే చేస్తానండి. ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేస్తాను. అంతటిని ఒకేసారి వేసామంటే అంత పక్కకి పడిపోతూ ఉంటుంది. ఇలాగా ప్యాన్లో వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకున్నామంటే ఒక్క 5 మినిట్స్కే మగ్గిపోతుందనమాట. ఇదండి, ఇలా క్లోజ్ చేసి వదిలేసేలా సిమ్లో పెట్టేసి మరీ మూత తీసి చూస్తే చూడండి, ఇదండి ఇలాగైతే అవుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలా. అందులోకి మసాలా కూడా సింపుల్గా మనం వేస్ట్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో కాడలు ఉంటాయి కదా, ఇలా మూత పెట్టి ఉడికియడం వల్ల చాలా త్వరగా అయితే అవుతుందండి. చపాతీస్లోకి, రొట్టెల్లోకి లేదా రైస్లోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ ఆకుకూర ఫ్రై. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఈ విధంగా లిడ్ ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ ఈ విధంగా చేసుకున్నామంటే చాలా చాలా త్వరగా కూడా కంప్లీట్ అవుతుంది. ఎక్కువగా టైం టేకింగ్ ప్రాసెస్ అయితే కాదండి. కొద్దిగా పుట్నాల పప్పు, ఆ తర్వాత వచ్చేసి కొబ్బరి, కారం పొడి, తెల్లగడ్డ, ఉప్పు ఇలాగ వేసేసుకొని మనం చేసుకున్నామంటే ఈ పొడిని ఒకటే వేసేసుకొని కలిపేసుకొని ఒక 2 నిమిషాలు ఉన్నిచ్చామంటే టేస్టీ అయినటువంటి కోయిటాకు ఫ్రై అయితే రెడీ అవుతుందండి. కోయిటాకనే కాదు, ఏ ఆకుకూర తీసుకున్నా కూడా ఈ మసాలాని యూస్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కదండి. ఆకుకూర ఫ్రై అప్పుడప్పుడు తింటుంటే చాలా హెల్తీగా ఉంటామండి. ఇదండి, ఇలాగైతే చాలా తేలిగ్గా చేసుకోవచ్చు కదా. ఇదండి, అంత ఆకుకూర వేస్తే ఇంత కొద్దిగా అయింది చూడండి. ఇలా చేసుకోవాలా ఆకుకూర ఫ్రైని. ఆకుకూర ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దీంట్లోకి కాంబినేషన్గా చపాతీలు అయితే చేస్తున్నానండి. ఫ్రై కూడా చేశానండి, ఇందులో అయితే షేర్ చేయలేదు, వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి. మా సైడ్ అయితే మొట్టికాయలు అంటారు, చాలామంది గోరుచిక్కుడుకాయలు అని కూడా అంటారు కదండి. చపాతీలు అయితే ఈ విధంగా రెండు వైపులా కాల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను.
అన్నిటినీ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్కి చపాతీ, ఆకుకూర ఫ్రై, మొటికాయ ఫ్రై అయితే చేశానండి. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చపాతీలు స్మూత్గా పొరలు పొరలుగా రావాలంటే అందులోకి పాలు లేదా ఆయిల్ అలా వేసుకొని నీట్గా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు వదిలేస్తే చాలా సాఫ్ట్గా అయితే చపాతీలన్నీ వస్తాయండి. ఇక మా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇదండి ఈ విధంగా ఆకుకూర ఫ్రై, తర్వాత కొద్దిగా మొటికాయలు ఉంటే వాటిని అన్నీ ఒలిచి మొటికాయ ఫ్రై కూడా చేసామండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
నేను శ్రీశైలం వెళ్ళి వచ్చిన తర్వాత శ్రీశైలం జర్నీ పార్ట్ 2గా దీనికి నేమ్ అయితే మెన్షన్ చేసుకుంటున్నానండి. పార్ట్ 1 చూడాలా అనుకునే వాళ్ళు ఎస్టర్డే వీడియో చూడండి ఒకసారి.
పార్ట్ 1 అని మెన్షన్ చేసి పెట్టాను. ఇదండి ఈ విధంగా పొరలు పొరలుగా చపాతీలు అయితే వస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవినింగ్ 4 o'clockకి మా అమ్మకి ఐస్ క్రీమ్ అయితే ఇస్తున్నానండి. చాక్లెట్ ఫ్లేవర్ చాలా బాగుందని చెప్పేసి ఊరికే చూపిస్తున్నానులేండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ డబ్బానైతే అసలు ఓపెన్ చేయలేదండి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. కరెంట్ పోయింది కాబట్టి చూడండి ఎలా మెల్ట్ అయిపోయిందో. ఇలాగ మెల్ట్ అయినటువంటి ఐస్ క్రీమ్ని తినడానికి ఎంతమంది ఇష్టపడతారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ ఫ్లేవర్ అయితే చాలా చాలా టేస్టీగా అయితే ఉండింది. ఈ డబ్బా కాస్ట్ 240 రూపీస్ అండి. Thank you అండి. Thanks for watching.